హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే శనగబేల పాశం అయితే చేస్తున్నాను. దానికోసం అయితే ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను, చూసేయండి. శనగబ్యాళ్ళు అర్ధ కేజీ, సగ్గుబియ్యము, జీడిపప్పు, నెయ్యి, సేమ్యాలు, బెల్లం అయితే తీసుకున్నాను. ఈ ఐదు వస్తువులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు అయితే శనగబ్యాళ్ళు అయితే కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. శనగబ్యాళ్ళు అయితే కడుక్కొని నీళ్ళు అయితే పోసేసుకున్నా. పొయ్యి మీద అయితే పెట్టుకుందాం. స్టవ్ అంటించేసి అయితే పొయ్యి అయితే మీద పెట్టేసుకున్నా. సబ్బియ్యం అయితే నానబెట్టుకుందాం కొద్దిసేపు. సబ్బియ్యం అయితే నానబెట్టుకుందాం. బ్యాళ్ళు ఉడికేలోపు అయితే ఇవి నానతాయి. బ్యాళ్ళు అయితే సగం ఉడికిపోయాయి. ఇప్పుడైతే దీంట్లో నానబెట్టిన సగ్గుబియ్యం అయితే వేసుకుందాం. నానబెట్టిన సగ్గుబియ్యం అయితే వేసేస్తున్నా. సగ్గుబియ్యం అయితే వేసాం కదా, కలుపుకుందాము, లేదంటే అడుగు అంటుకుంటుంది.
నెయ్యి అయితే వేసేసింది. సేమ్యాలు అయితే వేసేస్తుంది.
సేమియాలు అయితే వేయించుకొని బ్యాళ్ళలోకి అయితే వేసుకుందాం. బ్యాళ్ళు అయితే ఉడికిపోయాయి.
ఇప్పుడైతే బాగా కలిపేస్తుంది.
సేమియాలు అయితే వేగినాయి. ఇప్పుడైతే దీంట్లో దీంట్లో అయితే వేసుకుందాం. బ్యాళ్ళలోకి అయితే సేమియాలు వేసేస్తున్నా. బ్యాళ్ళు అయితే మెత్తగా ఉడికిపోయాయి. ఇవి కొంచెం ఉడకనిచ్చి బెల్లం అయితే వేసేసుకుందాం.
ఇప్పుడైతే బెల్లం అయితే దంచేస్తుంది.
బెల్లం అయితే మెత్తగా దంచుకుందాం. సేమియాలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడైతే బెల్లం వేసుకుందాం. బెల్లం అయితే మొత్తం దంచేసి పెట్టేసుకుందాం. బెల్లం అయితే వేసుకుందాం దీంట్లోకి. అలాగే జీడిపప్పులు అయితే వేసేసుకుందాం ఒకటేసారి. పాశం అయితే రెడీ అయింది. ఎక్కడ బెల్లం లేకుండా అయితే కరిగిపోయింది. ఇప్పుడైతే దీంట్లోకి అయితే పాలు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే దీంట్లో పాలు అయితే వేసేసుకుందాం.
మరి తెంకాయలు అవుతామా?
పాశం అయితే సేమ్ బెల్ల పాశం రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. టేస్ట్ చేసి అయితే చూద్దాం. చాలా బాగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.